Tell me.
There's no school here at Ongole. The school on Hyderabad.
School there in Hyderabad only?
Yes.
Then why you came here?
Because you take me here.
<laughs> Acha.
Yeah.
Why I take? Chika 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 chika. Hey! How many subscribers we have?
10 million?
Almost, no, almost 8 lakhs.
8 lakhs, okay.
8 lakh audience. Gagan, like and subscribe.
Like and subscribe on
నాకు పెడతారా?
పెడతా.
పెడతారా? ఎన్ని పెడతారు?
నీకు పెడతాను 10.
నాకు 10 పెడతావా? చిట్టి తల్లి నువ్వు పెడతావే నాకు? హాయ్ చెప్పండి ఇద్దరు.
Hi.
How are you?
Fine.
How are you? Yamika, how are you? Fine. తల కాయలు పెట్టించుకున్నావా? తల్లు వీచుకున్నావా మమ్మ చేత? సో ఎండాకాలం వచ్చాక పల్లెటూరులో ఈ టైం అయ్యేసరికి అంటే చక్క చల్లగా ఉంటుంది. మమ్మీ ఏదోటి వంట చేస్తుంది అనమాట ఈ టైంలో, ఏదోటి వండిద్ది, అవి తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది. ప్రశాంతంగా వెళ్ళి తింటున్నారు చూడండి. సో ఇది వచ్చేసి పల్లీలు, దీంట్లో వచ్చేసి బెల్లం. సో ఇదన్నమాట స్నాక్స్. మీరేం స్నాక్స్ తింటున్నారు? మీరు కనుక పల్లెటూరులో ఉండి చెప్పండి.
బెల్లం పప్పులు రెండోది
అప్పడాలు. యమిక నచ్చాయా? యమిక నైసా? నైస్
నాకు నైస్ ఇది.
ఓకే. అమ్మమ్మ అంటే ఇష్టమా? అక్కడే ఇక్కడే ఉంటారా మరి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే? ఇక్కడే ఉంటావా? నీకు నచ్చిందా అమ్మమ్మ? ఇక్కడే ఉంటావా? ఉండు అయితే ఇక్కడే.
మరి హైదరాబాద్గా వెళ్ళాలి.
అయితే మరి ఇక్కడే ఉంటాను. అబ్బా బాగా చల్లగా వచ్చింది మా. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఎట్లుంటుందో కానీ ఇప్పుడు మాత్రం బాగా చల్లగా వచ్చింది. బట్టలన్నీ బాగా ఆరిపోయాయి. నేనైతే వచ్చిన దాని నుంచి నిద్రపోతూనే ఉన్నానండి, అందుకే నా ఫేస్ చూపించట్లా మీకు ఎవరికి. ఫ్రెష్గా ఉన్నప్పుడు చూపించచ్చులే అని చెప్పి.
చిన్నగా అది కాలుతుంది, అదొద్దు అదొద్దు అదొద్దు, అదొద్దు, అదొద్దు. తర్వాత తినాలి, ఫస్ట్ ఇది తినండి. అవి తినండి, అప్పడాలు తినండి ఫస్ట్. మేము కూడా నిన్నే వచ్చాం కదా, ఏం లేవన్నమాట ఇంట్లో. సో ఉన్న ఏదో సర్దింది మా అమ్మ, ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తుంది. ఉన్నాయి కూడా ఏంటంటే భలే అనిపిస్తుంది నాకు.
అమ్మా
మనకి సిటీలో ఏంటంటే తినేలేంది పనిచేయరు కదా, ఇక్కడ ఏంటంటే చక్కగా ఏదో ఒకటి చేస్తుంది మా అమ్మ ప్రశాంతంగా ఓపికతో వీళ్ళిద్దరికి.
అమ్మా, ఇక్కడ చాలా దోమలు ఉన్నాయి.
దోమలు ఉన్నాయా?
అదిగో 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 పోయింది.
గగన్ బెల్లం అయితే చాలా ఇష్టంగా తింటారు.
అమ్మా ఇది అంటుకుంది ఇక్కడ రెండు.
బెల్లం తినాలంట అప్పుడప్పుడు, ఎందుకంటే బెల్లం మంచి ఐరన్ ఉంటుందంట. సో అందుకే బెల్లం తినమని చెప్తున్నారు చాలా మంది. అంతా చూసారా బండలంతా కూడా చక్కగా నీట్గా ఉంది. మీకు కూడా చూపిస్తా. పెయింట్లో ఇచ్చాక ఇంటికి కలొచ్చింది. నేను అక్కడికి వెళ్ళట్లా వస్తున్నాం. ఇక్కడంతా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంట్లో తిరిగే వాళ్ళు ఎవ్వరు లేరు కదా, సో అందుకే బాగా నీట్గా ఉంది.
ఇక్కడ కూడా పెడతాయి.
అన్నీ పెయింట్ వేసేసారు. ఇది తాత వేసాడు, ఇది నానేసాడు కదా, మళ్ళీ వేయించారా?
మళ్ళీ
మళ్ళీ వేయించారా?
అక్కడ అండ్ ఇక్కడ అక్కడ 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 లైట్స్ లో అండ్ అక్కడ ఉంది.
అబ్బా కిసిస్తున్నావా అమ్మమ్మకి పో.
అదిగో
సరే.
అదిగో అక్కడ ఉంది.
అవునా,
కంగారులో మీకు వస్తుంది పై.
సన్నజాజులా?
అమ్మ అమ్మ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అంతే.
హలో ఫ్రెండ్స్, తాగేశారా?
తాగేసా.
సో ఇంకా స్నానాలు చేయాలి. స్నానాలు ఒకటి మిగిలి ఉన్నాయన్నమాట. ఏం లేదు, తినడం, పడుకోవడం, స్నానాలు చేయడం. చూడు మా అమ్మ దవలుస్తుంది. మా నాన్న నిన్నటి నుంచి గొడవ గొడవ చేస్తున్నాడు, ఈ కూర చేయొచ్చుగా, ఈ కూర చేయొచ్చుగా అని. నాన్న తింటాడమ్మా చెప్తున్నాడు కానీ ఆయన.
పప్పులు పప్పులు.
ఇది వచ్చేసి తోటకూర, మన ఇంట్లో తోటకూర చక్కగా.
అమ్మమ్మ గజ్జి వేసేసింది అక్కడ. తాటకూర అక్కడ అక్కడ చూపించు అక్కడ
ఏంటిది ఏంటిది తోటకూర? చెప్పు నువ్వు, చెప్పు యోమి, చెప్పు.
తాటకూర.
తోటకూర, తోటకూర
అమ్మా ఇది కొంచెం పడింది కింద అది.
చాలా ఇదిగామా,
అంతే పప్పులో అన్నీ ఎందుకు కొత్తాను అంత పురుగు మచ్చలు మంచి ఆగమని బాగా.
మంచిగా ఉన్నది మా. పప్పులోకి కాదు మా, రాత్రి కూడా పప్పు చేసాకు, మామూలు పులుసు కూర చేయమా.
ఎప్పుడు అసలు ఏం చేయను నేను.
ఇప్పుడని కాదు, మామూలుగా చెయ్యి అంటున్నా నేను. పులుసు కూర
టమాటా
పెద్ద ఉంది.
టమాటా వేసి చెయ్యి, బాగుంటుంది.
చాలా బాగుంది, పెద్ద ఉంది.
పెద్దగా ఉంది, బాగుంది. ఏమేసాడు తాత?
రోడ్డు
తాత రోడ్డేసాడా?
చూడు, అక్కడ చూడు, రోడ్ వేసారు రాక్స్ చూసి.
చూద్దాం. రాక్స్ యూస్ చేసి తాత రోడ్ వేసాడా?
చిన్న రాక్సే.
చిన్న రాక్సా? ఓకే.
అదిగో చూడు, మొత్తం రోడ్ అది.
Why you not going to school? Tell me.
There's no school here on Ongole. The school on Hyderabad.
School there in Hyderabad only.
Yes.
Then why you came here?
Because you take me here.
<laughs> Acha.
Yeah.
Why I take you?
Because you want to go Ongole. Yeah.
<laughs> Why should I come to Ongole?
Because Amma needs help for you.
Amamma?
Amma needs help for you.
Amamma help for me?
Yeah.
What is this? Tell me, what is this?
Flowers.
Amamma?
Jankailu.
<laughs> Jankailu?
Jankailu.
Jankailu?
Jankailu.
What is your name?
Gagan.
What is your name?
Yomika.
Tell me, what is your name?
Nota.
Yomi.
Yomi.
My name is
Yummy.
Yomi.
Yomi. <laughs> మాటలు వస్తున్నాయి బాగానే.
You like Ammamma? You like Atta? Okay. You?
I like Amma.
Then what else?
Atta. <laughs> No.
Atta? Atta దగ్గరికి వెళ్దామా?
Okay.
Can we go Atta house?
Yes.
When?
Yeah.
When?
When?
Yeah.
When?
When we go?
When we eat.
When we eat the time? Tell me, bolo. Hello, Gagan. What is this?
Bunch of flowers with a door.
Acha, bunch of flowers with the door. <laughs> What is this?
Paint with bright color with orange with what?
Bright color wall.
Yeah.
What is this?
Red color.
This is rangoli.
<laughs> I didn't know.
<laughs> What is your teacher name, Gagan?
I don't know.
You don't know? What is your school name?
School name? International High School.
Acha. You like your school?
Yeah.
Next year you like to change your school?
Yes.
Acha, new school. You need to go new school.
Yes.
Okay.
Not Ongole. Only Hyderabad.
Not Ongole. Only Hyderabad. Then why? You study here, why not?
Hey, hey,
Hello.
I like Hyderabad.
You like Hyderabad?
Hey, hey.
What? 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 ఇజ్జుడు మా, ఇజ్జుడు. What? Tell me. Tell me. <laughs> Try చేస్తుంది వాళ్ళ అన్న చెప్పినట్టు చెప్పడానికి. Hey Gagan, we have YouTube channel.
Yes.
What is your mother YouTube channel?
Best Beauty Home.
Sravs
Sravs Beauty Home.
Sravs Beauty and Home.
Yeah.
అమ్మ చిక్ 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 చిక్. ఎక్కడ ఎక్కడ ఎక్కడ? Hey! How many subscribers we have?
10 million?
Almost, no, almost 8 lakhs.
8 lakhs, okay.
8 lakhs. We have one silver play button also.
Okay.
You know, na?
Yes.
Where is our silver play button? Play button.
And Hyderabad our home.
Acha. Okay. <laughs> ఏంటి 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 ఏంటి? Okay, okay. Gagan, say to all our audience, Gagan, like and subscribe
Like and subscribe on
my mother YouTube channel.
my mother YouTube channel.
Thank you for watching.
Thank you for watching.
చెప్పు thank you. Thank you. <laughs> Yomika, thank you. చూడు, thank you చెప్పు అందరికి, thank you. సరే, టొమాటో ఏది? టొమాటో ఏది?
ఒక చికెన్ లో ఉంది.
చికెన్లో కాదురా, కిచెన్ రా.
చికెన్.
Okay, bye bye friends, bye friends, bye friends, <laughs> bye.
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 Bye bye.
Gagan, bye.
Bye.
Love you. Take care.
Take care.
Bye bye.
Bye bye.
See you, see you.
See you.